ఓం నమో నారాయణాయ నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. శ్రీమదాంధ్ర భాగవతం 18వ భాగం ఏముందో మనం తెలుసుకుందాం. ధర్మరాజు వచ్చి విజయం కలగాలని ఆశీర్వదించమని భీష్ముణ్ణి అడిగాడు. నువ్వు ఇలా వచ్చి ఉండకపోతే నిన్ను శపించి ఉండేవాణ్ణి, నీ గౌరవానికి పొంగిపోయాను, మీ ఐదుగురి జోలికి రాను అన్నాడు. అప్పటికి మహానుభావుడు చాలా వృద్ధుడైపోయాడు. చర్మమంతా ముడతలు పడిపోయింది, జుట్టు నెరిసిపోయింది. తన కళ్ళ ముందు తన వాళ్ళు దెబ్బలాడుకుంటున్నారు. తనే ఒక పక్షానికి సర్వ సైన్యాధిపతిగా నిలబడ్డాడు. అప్పుడు ధర్మరాజు, తాత నువ్వు రానక్కర్లేదు, కానీ నీకు స్వచ్ఛంద మరణం ఉంది. యుద్ధంలో నువ్వు ధనస్సు పట్టగా ఎవ్వరూ కొట్టలేరు. నువ్వు యుద్ధంలో ఉంటే ఎలాగా తాత అని చేతులు నునిమాడు. ఇప్పుడు ఆ విషయం అడగడం కొన్నాళ్ళు పోయాక కనపడి చూద్దామన్నాడు భీష్ముడు. ఆ యోగక్షేమాలు మాత్రం దృష్టిలో పెట్టుకో తాత అని చెప్పి ధర్మరాజు వెళ్ళిపోయాడు. భీష్ముడు రోజూ యుద్ధం చేసేవాడు. అనంతరం శిబిరానికి వచ్చేవాడు. దుర్యోధనుడు వచ్చి, నువ్వు ఎంతో గొప్పవాడివని యుద్ధంలో దిగాను, ఎంతమందిని చంపావు, ఏం చేశావు, నువ్వు తలుచుకుంటే అర్జునుడిని చంపలేవా, నువ్వు కావాలని పాండవుల్ని వెనకేసుకొస్తున్నావు, నువ్వు పాండవ పక్షపాతివి అని సూటీపోటీ మాటలతో ములుకులతో పొడిచినట్లు మాట్లాడేవాడు భీష్ముడిని. పాపం భీష్ముడు ఆ వయసులో అన్ని మాటలు విని ఒకరోజు దుర్యోధనితో, దుర్యోధన, ఇవాళ యుద్ధంలో భీష్ముడు అంటే ఏమిటో చూద్దువు గాని అని మండలాకారమైన ధనస్సును పట్టుకున్నాడు. ఆ రోజు భీష్ముడు వేసిన బాణాలు కనపడ్డాయి తప్ప భీష్ముడు కనపడలేదు. కొన్ని వేల మందిని తెగటార్చాడు. కురుక్షేత్రం అంతా ఎక్కడ చూసినా తెగిపోయిన కాళ్ళు చేతులు ఏనుగులతో నిండిపోయింది. ఆయన యుద్ధానికి పాండవులు గజగజ వణికిపోయారు. అర్జునుణ్ణి భీష్ముని మీద యుద్ధానికి పంపించారు. అర్జునుడు యుద్ధానికి వచ్చాడు. భీష్మునికి సర్వసైన్యాధిపతిగా అభిషేకం చేశారు. కృష్ణ పరమాత్మ అర్జునుడికి సారథ్యం చేస్తున్నాడు. ఆయన యుద్ధంలో తన చేతితో ధనస్సు పట్టనని, ఏ విధమైన అస్త్రశస్త్రాలను పట్టను అని ప్రతిజ్ఞ చేశాడు. ఆ విషయాన్ని దూతలు వచ్చి భీష్ముడికి చెప్పారు. అప్పుడు భీష్ముడు, సర్వ సైన్యాధిపతిగా నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, ఇవాళ కృష్ణుడి చేత అస్త్రం పట్టిస్తాను అన్నాడు. కృష్ణుడు పరమాత్మ అని భీష్ముడికి తెలుసు. అటువంటి కృష్ణునితో అస్త్రం పట్టిస్తాను అన్నాడు. ఇప్పుడు ఈశ్వరుని ప్రతిజ్ఞ నెరవేరుతుందా, భక్తుని ప్రతిజ్ఞ నెరవేరుతుందా?
ఆ రోజు భీష్మాచార్యులతో చేసిన యుద్ధంలో అర్జునుడు ఎన్ని ధనస్సులు తీసుకున్నా విరిగిపోయాయి. ఇంత సవ్యసాచి ఎందుకు పనికి రాకుండా పోయాడు. భీష్ముడు కొట్టిన బాణాలకు కృష్ణ పరమాత్మ కవచం చిట్లిపోయింది. కృష్ణుని మోదుగ చెట్టును కొట్టినట్లు కొట్టేశాడు. కృష్ణుడు వెనక్కి తిరిగి చూశాడు. అర్జునుని శరీరం నుంచి నెత్తురు ఏరులై కారిపోతోంది. కృష్ణుడు తాను చేసిన ప్రతిజ్ఞను మరిచిపోయి భీష్ముడిని చంపి అవతల పారేస్తానని చక్రం పట్టుకుని రథం మీద నుండి కిందికి దిగిపోయాడు. అప్పుడు భీష్ముడు తన కోదండాన్ని పక్కన పెట్టి కృష్ణుడికి నమస్కరించాడు. 10 రోజుల యుద్ధం పూర్తయిన తర్వాత ధర్మరాజు గారు కృష్ణుడిని పిలిచి అన్నారు, పితామహుడు యుద్ధం చేస్తుంటే ఇంకా మనం యుద్ధం చేయలేం. ఆయన సామాన్యుడు కాదు, అరివీర భయంకరుడు. ఆయనను యుద్ధం నుండి ఆపడం ఎలా అని కృష్ణ పరమాత్మని అడిగాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ అన్నారు, దీనికి ఒక్కటే పరిష్కారం. నువ్వు నీ సోదరులతో కలిసి భీష్ముని శిబిరానికి వెళ్ళి నమస్కారం చేసి ఆయన్నే అడుగు, నేను మీతో వస్తాను, పదండి అన్నాడు. అందరూ కలిసి భీష్ముని వద్దకు వెళ్ళారు. ధర్మరాజు గారు వెళ్ళి నమస్కారం చేస్తే భీష్ముడు, ధర్మజ, ఇంత రాత్రివేళ పాదచారివై ఎందుకు వచ్చావు? మిమ్మల్ని సమర్థిస్తూ యుద్ధం చేయమనడం తప్ప ఇంకేదైనా కోరుకో అని చెప్పాడు. అప్పుడు ధర్మరాజు, తాత, నేను ఇలా అడిగానని ఏమీ అనుకోవద్దు, నువ్వు అసలు ఎలా మరణిస్తావు తాత అని అడిగాడు. ప్రపంచంలో ఎంత దారుణమైన మాట ఆలోచించండి. అప్పుడు భీష్ముడు ఒక నవ్వు నవ్వి, నా చేతిలో ధనస్సు ఉన్నంతకాలం నేను మరణించను. మనవడు అర్జునుని ప్రజ్ఞ చూసి అతను వేసిన బాణాలకు పొంగిపోయాను. నా ధనస్సును కొన్ని సందర్భాల్లోనే పక్కన పెడతాను. రథం మీద స్త్రీ వచ్చి బాణం వేస్తే ఎవరిదైనా పతాకం కిందకి జారిపోతే వెన్నిచ్చి పారిపోతున్న వానితో నేను యుద్ధం చేయను. ఆడదిగా పుట్టి మగవానిగా మారిన వాడు యుద్ధానికి వస్తే వానితో నేను యుద్ధం చేయను. ఇందులో స్త్రీని పెట్టుకుని యుద్ధానికి వచ్చే అవలక్షణం మీలో లేదు. మీరు నాకు వెన్నిచ్చి చూపించి పారిపోరు. మీలో ఎవరి పతాకము కిందకి జారిపోదు. కాబట్టి మీకు ఉన్న అవకాశం ఒక్కటే. మీ పక్షంలో నా మరణం కోసం తపస్సు చేసిన శిఖండి ఉన్నాడు. ఆ శిఖండిని అర్జునుని రథానికి ముందు నిలబెట్టండి. అప్పుడు శిఖండి బాణాలు వేస్తే నేను ధనస్సు పక్కన పెట్టేస్తాను. ధనస్సు పక్కన పెట్టిన పిదప మరల నేను బాణం వెయ్యను. అప్పుడు వెనక నుండి అర్జునునితో బాణ పరంపరను కురిపించి నా శరీరాన్ని పడగొట్టండి అని చెప్పాడు. అప్పుడు పాండవులు అలాగే తాత అని చెప్పి వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత శిబిరంలో అర్జునుడు ఎంతగానో దుఃఖించాడు.
మహానుభావుడు. తండ్రి లేక మేము ఏడుస్తుంటే ఆ రోజుల్లో నాన్న అని మేము ఎవరిని పిలవాలో తెలియక మా పట్ల అంత ప్రేమతో ఉన్న భీష్ముడి దగ్గరకు వెళ్ళి కౌరవులు మమ్మల్ని బాధ పెడుతుంటే నాన్న అని తెలియక మేము పిలిస్తే, నేను నాన్నను కాను నాన్న, నేను తాతను అని చెప్పి ఆయన ఒడిలో కూర్చోబెట్టుకుని మాకు గోరు ముద్దలు తినిపించాడు. మమ్మల్ని పెంచి పెద్ద చేశాడు. సర్వకాలముల యందు మా ఉన్నతిని కోరాడు. మాకు ఆశీర్వచనం చేశాడు. మాకు విలువిద్య నేర్పాడు. అంతటి ధర్మమూర్తి అయి తన వంశాన్ని చూసుకోవాలని ఇంతకాలం నిలబడిపోయాడు. అటువంటి వాడిని సవ్యసాచి అయి గాండీవం పట్టుకుని శిఖండిని అడ్డు పెట్టుకుని ఆయన మీద బాణ పరంపర కురిపిస్తుంటే, ఆయన ఒంట్లోంచి నెత్తురు కారిపోతుంటే నేను కొట్టగలనా అన్నయ్యా అని అడిగాడు. అప్పుడు కృష్ణుడు, కొట్టక తప్పదు, ధర్మం కోసం కొట్టవలసిందే, నువ్వు కొట్టు తప్పదు అన్నాడు. యుద్ధానికి వచ్చారు. శిఖండిని ఎదురుపెట్టి తీసుకొచ్చారు. అప్పుడు భీష్ముడు తన ధనస్సును పక్కన పెట్టేశాడు. పెట్టిన తర్వాత శిఖండి భీష్ముని మీదకు ఒకేసారి 100 బాణాలు వేశాడు. భీష్ముని కవచం తుళ్ళిపోయింది. అర్జునుడు ఆ రోజు వేసిన బాణ పరంపరకు అంతే లేదు. భీష్ముని శరీరంలో బొటన వేలంత సందు కూడా లేకుండా ఆయన బాణాలతో కొట్టాడు. చుట్టూ బాణ పంజరమే, మధ్యలో భీష్ముడు ఉన్నాడు. అన్ని వైపుల నుంచి నెత్తురు కారిపోతోంది. వీపు చూపించలేదు కాబట్టి ఒక్క తల వెనక మాత్రం బాణాలు తగలలేదు. ఒంటి నిండా బాణ పరంపరను వేసిన తర్వాత సూర్యుడు అస్తమిస్తున్న సమయంలో భీష్ముడు రథం మీద నుంచి దుళ్ళి కింద పడిపోయాడు. అలా పడిపోయినప్పుడు ఆయన శరీరం భూమికి తగలలేదు, బాణాలతో పడిపోయి ఉండిపోయాడు. అప్పుడు యుద్ధం ఆపి అందరూ పరుగు పరుగున భీష్ముడి దగ్గరకు వచ్చేశారు. అప్పుడు భీష్ముడు, నా పని అయిపోయింది, నేను స్వచ్ఛంద మరణాన్ని కోరాను, ఇంకా బ్రతికే ఉన్నాను, ఉత్తరాయణం వరకు నా శరీరాన్ని విడిచిపెట్టను. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించి మాఘమాసం వచ్చిన తరువాత రథసప్తమి నాడు రథం ఉత్తర దిక్కుకు తిరిగాక ఏకాదశి ఘడియలలో నా ప్రాణం విడిచిపెడతాను అని అర్జునుని పిలిచి, నా తల వెనక్కి వ్రేలాడిపోతున్నది, నా మర్మస్థానములు అన్నీ కదిలిపోతున్నాయి, బాణములు కొట్టేయటం వల్ల నెత్తురు ఓడిపోతున్నది, నాకు తలగడ అమర్చు అన్నాడు. దుర్యోధనాదులు వెంటనే తలగడలు పట్టుకు వచ్చారు. ఈ తలగడలు కాదు, నాకు కావలసింది యుద్ధభూమి అందు పడుకున్న వానికి బాణములతో తలగడను ఏర్పాటు చేయాలి, అటువంటి తలగడను అర్జునుడు ఏర్పాటు చేస్తాడు అన్నాడు భీష్ముడు. అప్పుడు అర్జునుడు బాణాలతో తలగడను ఏర్పాటు చేశాడు. ఆ తలగడను ఏర్పాటు చేసుకుని, నేను ఈ యుద్ధభూమి అందే పడి ఉంటాను, ఎవరూ నా వైపు రాకుండా నా చుట్టూ కందకం తవ్వండి అని కందకం తవ్వించుకుని ఆ భూమి మీద పడి ఉండిపోయాడు భీష్ముడు. ఇది భీష్ముని ధర్మ నిరతికి మరి ఆయన భీష్మ ప్రతిజ్ఞకు ప్రతిఫలంగా ఎన్నో కష్టాలను నష్టాలను అనుభవించాడు. మహానుభావుడు, ధర్మమూర్తి. అటువంటి భీష్ముడికి చివరికి ఎటువంటి పరిస్థితి వచ్చింది అనేది దీంట్లో మనం తెలుసుకున్నాం. కృష్ణ పరమాత్మ దగ్గర ఉండి మరి బాణాలు యుద్ధం చేయించాడు. ఇవన్నీ భీష్ముడికి ఆ సమయం అయిపోయింది, వెళ్ళిపోవాలి. అందుకే పరమాత్మ దగ్గరుండి అలా చేయించాడు. ఆయన ఉత్తరాయణం కోసం స్వచ్ఛంద మరణం ఉన్న మహానుభావుడు గనక ఉత్తరాయణం వరకు వేచి ఉండి అప్పుడు ఉత్తరాయణంలో ఆయన నిష్క్రమించాడు. శుభం. సర్వే జనా సుఖినో భవంతు.